చూడండి, ఇదైతే మా నాన్న పతంగి.
చూస్తున్నాం. సెలవులు జరగ జరగ. ఓ సెలవు జరుగు జరుగు.
ఇగో చూడండి, అగో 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 మా నాన్న.
జరుగు జరుగు.
ఇటు జరుగు. పడతావు, ఫోన్ పడుతుంది.
అదేది అత్తలేదు. అగో మా నాన్న చూడండి, అగో ఎగురుతున్నది. ఓ చూడు, అగో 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 ఓ అక్కడ ఎగురుతుందండి. అగో అగో చూడండి, మా నాన్న అయితే ఎగిరేస్తున్నాడు.
చుట్టాలు నేను ఎగరేస్తలేను మరి.
అగో ఈ అన్న కూడా ఎగరేస్తున్నాడు. ఓ చూడండి,
బాటిల్ లేకొచ్చింది, బాటిల్ బాటిల్ చూడు.
ఓ చూడండి, అందరు ఎలా ఎగరేస్తున్నారు చూడండి.
ఇటు నన్ను కాదు, ఇటు ఆమెను కాదు. Hi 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 hi.
ఇంకా ఇక చూడండి, ఇవే ఇగో చూడండి, ఒకడ చూడండి, ఆమె అట్లా నిలబడ్డది, సైలెంట్గా నిలబడుతుంది రోజు. ఓ చూడగో చూడగో, ఈమె ఆమె అయితే అన్నే నిలబడ్డది. ఓ చూడండి, ఇద్దరు ఎలా ఎగరేస్తున్నారు. ఓ చూడండి, ఓ చుక్కలు పోయినాయండి.
ఏంది అయిపోయిందిరా, అయిపోయింది. ఇదేదో దొరికింది పతంగి, దొరికింది. సేఫ్ సేఫ్ పతంగి, సేఫ్ సేఫ్ సేఫ్. మర్చిపోతా మర్చిపోతా.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేయండి.
మర్చిపోతా మర్చిపోతా. ఇది ఎగురుతుందో ఎగురదు.
హాయ్ ఫ్రెండ్స్, మేము పతంగ ఎగరేస్తున్నాం.
పతంగులు ఎగరెత్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పతంగ ఎగరేస్తున్నాం. మేము చూడండి, అది ఎగురుతుంది చూడండి. ఓ అట్ట ఎగురుతుంది, అటు ఎగురుతున్నాయి. ఓ గారా, ఓ అటు, ఆడ ఎగురుతుందండి. ఓ ఎగురుతుంది, ఎగురుతుంది, ఓ ఎగురుతుంది, ఆడ ఎగురుతుంది. చూడండి, ఇగో చూడండి ఈ ఫ్రెండ్స్, ఇదైతే నా పతంగి.
పతంగ కొత్తంగా మరి.
ఇంకో
ఎగిరి. ఎగిరి ఎగిరి.
దాన్ని ఎగిరే, దాన్ని ఎగిరే, దాన్ని ఎగిరే, గట్టు ఎగిరే, అన్నికి ఎగిరే.
కట్టిందంతా పోయింది. నువ్వు కట్టిందంతా నీదా?
ఆడికి నువ్వేం ఎగరేస్తావు?
నువ్వు కొనుక్కొచ్చుకున్నావా?
నీకు ఎగరేస్తుందా? ఎగరేదా?
ఎంత? 5 రూపాయలు. ఎంత అవుతుంది? బాగా 20 రూపాయలు.
దొరకవచ్చు, దొరకవచ్చు. రేయ్ బిడ్డలరా, బిడ్డలరా, మేము వీడియోలో పడతాం చూసుకో. రేయ్, యూట్యూబ్లో పడతాం చూసుకో. యూట్యూబ్లో నువ్వు కూడా పడతావు. ఎరా ఇవాళ అత్త చూడు, యూట్యూబ్లో పోయాల. Jagan Village Drive. పతంగి చూడు, బాగా మీకైంది. చూడు, నా దగ్గర మాంజ ఉంది. పతంగి చూడు రీ, దారం చూడు రీ, దారం పతంగి అన్నీ ఉన్నాయా? అగో. మా Jagan Village Drive కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పతంగి ఎగరేస్తుంది చూడండి.
అసలు.